అందరికీ నమస్కారం. ఈరోజు మనం బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలం డొంకిన వలస స్టేషన్ దగ్గర నుంచి పెండ్రంగి వలస రోడ్డు ఏదైతే ఉందో ఇది డైరెక్ట్గా మన విజయనగరం హైవేకి ఆరికతోట బూజు వలస దగ్గర కనెక్ట్ అవుతుంది.
ఇంటర్.
ఈ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయినప్పటికీ శాంక్షన్ అయ్యి చాలా సంవత్సరాలు అవుతున్నప్పటికీ మిగతా రోడ్లన్నీ కంప్లీట్ చేశారు. ఈ రెండు మూడు రోడ్లు, తెంటివలస రోడ్డు, అలాగే వీరసాగరం రోడ్డు అవి కంప్లీట్ చేశారు. కానీ ఈ రోడ్డు మాత్రం కంప్లీట్ చేయకుండా వదిలేశారు.
Main important.
సంబంధిత ఏఈ గారిని అడిగితేనేమో ఇది ప్యాకేజ్లో ఉంది సార్, ప్యాకేజ్లో ఒక భాగమే, కాకపోతే కొంత అప్రూవల్ రాలేదని చెప్పి ఏదో చెప్తున్నారు. మేము ఆయనకి చెప్పడం జరిగింది, త్వరితగతిన మీ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో సమ్మంగి వెంకట చిన్నప్పలనాయుడు గారి ఎమ్మెల్యే గారి తమ్ముడే కాంట్రాక్టర్ అని చెప్పి విన్నాం. మరి త్వరితగతిన ఈ రోడ్ని పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే పెండ్రంగి వలస గ్రామస్తుల్ని, పెండ్రంగి వలస గ్రామాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఈ గ్రామానికి మాత్రం ఈ రోడ్డు కాదు, మిగతా విలేజ్లు అలాగే ఇటు షార్ట్ కట్గా వాడతారు, అటు విజయనగరం హైవేకి కనెక్ట్ అవ్వడానికి కానీ లేకపోతే రైల్వే స్టేషన్కి రావడానికి కానీ. కాబట్టి ప్రభుత్వం త్వరితగతిన ఈ రోడ్ని నిర్మాణం చేపట్టాలని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు ఏఈ గారిని కూడా కలవబోతున్నాం, దీని మీద ఆరా తీయబోతున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.